ఆది కాండము ఏడవ అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు చదివి సహాయం చేయగలరు.
ఎందుకనగా ఇంకను ఏడు దినములకు నేను నలుపది పగళ్లను
ఎందుకనగా ఇంకనూ ఏడు దినములకు నేను నలుబది పగలను నలుబది రాత్రులను
నలుపది రాత్రులను భూమి మీద వర్షము కురిపించి
భూమి మీద వర్షము కురిపించి
నేను చేసిన సమస్త జీవరాశులను
నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పెను.
భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పెను.
తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తు చేసెను.
ఆజ్ఞాపించిన నోవాహు యావత్తు చేసెను. ఆ
ఆ జలప్రలహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవాహు ఆరు వందల ఏండ్ల గలవాడు.
భూమి మీదికి వచ్చినప్పుడు నోవాహు వాడు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ర, నీకే వేలాది కోట్ల వందనములు తండ్రి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, వాక్య అంశంలోకి మేము వెలుచుండగా వాక్యము ద్వారా మా అందరితో మీరు మాట్లాడండి. ఇక్కడ నిలబడి చెప్తున్నా మీ దాసుడినైనా నేను ఒట్టివాణ్ణి మట్టివాణ్ణి, నీ పాదముల కంటూ ధూళి వంటివాణ్ణి ప్రభు. మీ విశేషమైన కనికరము మాపై కుమ్మరించి మా అందరితోనూ మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి దేవుని ప్రియ సంగమా, నోవహు గారు వాటిలో ఎన్ని రోజులు ఉన్నారనేది వాక్యాంశంగా తీసుకుని మనం వెళ్తుండగా, ఈ వర్షము ఎన్ని రోజులు కురిసిందంట? నలభై పగల్లో నలభై రాత్రులు. నోవాహు గారు ఎన్ని రోజులు ఉన్నారు వాడలో? వాడలో ఎన్ని రోజులు ఉన్నారు? నలభై పగల్లో. సరే, ఎన్ని రోజులు ఉన్నారో మనం చూద్దాం. నేను చెప్పిన దాని ప్రకారం మీరు కౌంట్ అయ్యకండి. ఇప్పుడు జలప్రళయం వచ్చినప్పుడు నోవాహు గారి వయసు ఎంత? ఆరు వందల ఏండ్లు. రాసుకోండి, రాసుకున్నారు కదా, ఆరు వందల ఏండ్లు. అయితే ఇప్పుడు ఆది కాండంలోనే ఏడో అధ్యాయంలోనే పదకొండవ వచనం చదవండి.
నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము
నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున
రెండవ నెల పదిహేడవ దినమున మహాగద
మహాగాధ జలముల ఊటలన్నీయు ఆ దినమందే విడబడెను.
ఆ దినమందే విడవ ఆకాశపు
ఆకాశపు తూములు విప్పబడెను.
తూములు విప్పబడెను. నలభై పగుళ్లను నలభై రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను.
నలుబది పగలును నలుబది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను. దేవునికి స్తోత్రం. చూడండి దేవుని ప్రియ సంగమా, ఇప్పుడు జలప్రళయం ప్రారంభించినప్పుడు ఈయన వయసు ఎంత అండి?
ఆరు వందల సంవత్సరాలు. ఎంతైన వయసు? ఆరు వందల సంవత్సరాలు. ఈ ఆరు వందల సంవత్సరాలు వచ్చినప్పుడు ఈ ఆరు వందల సంవత్సరాలు నిండి రెండవ నెల గడిచిన పదిహేడో దినానికి, అంటే వాడలోకి వెళ్ళిపోయేటప్పటికి, వాడలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రెండు నెలల పదిహేడవ దినానికి ఏమైంది? అగాధ జలములు, అంటే ఈ వర్షమే కాకుండా జలాలు ఇంకా ఎక్కువయ్యాయి. ఇంకా దేవుడు ఏం చేశాడు? ఆకాశపు తూములను ఇప్పారంట. అయితే ఈ తూములను దేవుడు ఏం చేశారు? విప్పడంతో ఈ నలభై రాత్రులు ఈ నలభై పగలు ఏమైంది? ప్రచండ వర్షము భూమి మీద కురిసింది. ఈ ప్రచండ వర్షము కురిసింది. ఇక్కడికి ఎన్ని దినాలు అయ్యాయి ఇప్పుడు నా నోవహు గారు వాటిలోకి వెళ్ళి? అంతే కదా, ఫార్టీ సెవెనా? ఇప్పుడు నలభై ఐదు రాత్రులు నలభై ఐదు పగలు, నలభై వేసుకోండి, ఓకేనా? నలభై నలభై వేసుకోండి. ఆ నలభైలోనే ఇంక్లూడ్ అవి, నలభైలోనే. ఈ నలభై తర్వాత చూడండి, ఈ ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదవండి.
నూట యాభై దినముల
నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను.
వరకు నీళ్లు భూమి మీద
ఇప్పుడు ప్రబలనం అంటే ఏంటో తెలుసా మీకు? ఇంకోటి, మీకు నీటి ఊటలు తెలుసా అండి? నీటి ఊ ఊటలు ఏంటి? ఊరడం అంటే ఏంటి? ఇప్పుడు మనం ఒక బావి తవ్వుతాం, బావి ఉన్నంతకాలం నీళ్ళు తోడుతూనే ఉంటాం. అవి ఎందుకు అయిపోవు? ఊరుతాయి కదా. అదేవిధంగా దేవుడు నలభై రాత్రులు నలభై పగళ్ళు వర్షం కురిపించిన తర్వాత ఏమైందంటే ఈ నూట యాభై రోజులు ఏమైనాయి? వాటరు భూమి మీద ఉండడం వల్ల ఉబ్బాయి, అంటే ప్రబలినాయి, ఆ ఊరనిచ్చాయి, ఊరై నీళ్ళన్నీ. ఈ నూట యాభై రోజులంటే మనకి ఎన్ని నెలలు? ఐదు నెలలు లెక్క వస్తుంది. ఇప్పుడు ఈ ఐదు నెలల్లో అంటే నూట యాభై రోజులు పైన నలభై రాత్రులు నలభై పగలు కదా కురిసింది. అప్పుడు ఎంతకైంది మొత్తం? నూట తొంభై రోజులు. ఇప్పుడు ఎన్ని రోజులైనాయండి? మీకు అర్థమవుతుందా? లెక్క పెట్టి చూడండి. ఇప్పుడు నలభై ఐదు రాత్రులు నలభై ఐదు పగలు దేవుడు కురిపించారు. నలభై, ఈ నలభై ప్లస్ నూట యాభై ఎంత? ఎంత? నూట తొంభై. నెలల ప్రకారం ఎంత? ఆరు నెలల పది రోజులు. ఇప్పటికి భూమి మీద నీళ్లుండి ఎన్ని రోజులైంది?
భూమి మీద నీళ్లుండి ఎన్ని రోజులైంది ఇప్పటికి? నోవహు గారు వాటిలో ప్రవహించిన దినం నుంచి ఈ నూట యాభై రోజులు ఆరు నెలల పది రోజులు అయితే అయ్యింది. అంటే నలభై దినాల కంటే ఎక్కువనే ఉన్నది కదా. దేవుడు ఎంత కురిపించాడు? నెల పది రోజులే వర్షాన్ని కురిపించారు. కానీ భూమి మీద ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి? ఐదు నెలల వరకు నీళ్ళు ఇంకా అలాగే ఉన్నాయి. ఈ ఎనిమిదో అధ్యాయంలో చూడండి ఒకసారి, ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం చదవండి.
నీళ్లు పదియవ నెల వరకు క్రమముగా తగ్గు తగ్గుచూ వచ్చెను.
నీళ్లు పదియో నెల వరకు క్రమముగా తగ్గుచూ వచ్చెను.
పదియవ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను.
పదియో నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను. ఇప్పుడు నోవహు గారికి ఎన్ని సంవత్సరాలు అనుకున్నాం జలప్రలయం వచ్చినప్పుడు? ఆరు వందల సంవత్సరాలు. ఈ ఆరు వందల్లో ఎన్ని దినాలు గడిచిపోయి ఇప్పటికి? ఎన్ని నెలలు గడిచిపోయి? పది పది నెలలు గడిచిపోని అంతే కదా. ఎన్ని నెలలు గడిచిపోని? పది నెలలు గడిచిపోని. ఈ పది నెలలు గడిచిపోయినా భూమి మీద ఇంకా వర్షం, ఈ నీళ్ళు ఇంకా వర్షం ఆగింది కానీ నీళ్ళు ఇంకా తగ్గిపోలేదు. ఏదో ఎత్తైన పర్వతాలు కనబడుతున్నాయి తప్ప ఇంకా నీళ్ళేం తగ్గిపోలేదు. ఈ నీళ్లు తగ్గుతూ వచ్చాయంతే కానీ ఇంకేం తగ్గలే. అంటే నలభై దినాల్లో నలభై రాత్రులు వర్షం కురిపిస్తే దేవుడు నోవహు గారు ఎన్ని దినాలు ఉన్నారు ఇప్పుడు వాడలో? ఎన్ని దినాలు ఉన్నారండి? నలభై దినాలే కదా ఉంటా. ఇందాక మీరు చెప్పిన లెక్క అంతే కదా. ఇప్పుడు నలభై దినాలు అంటే ఎన్ని నెలలు అవుతుంది? నలభై నెలలు కాదు కదా. ఎంత? నెల పది రోజులు కదా. నెల పది రోజుల నెల పది రోజులు అయిన తర్వాత కూడా పది నెలలు అయిన తర్వాత కూడా ఇంకా నీళ్ళు భూమి మీద తగ్గలేదు. అంటే ఇప్పుడు వాడలో ఉన్నారా నీటిలో ఈత కొడుతున్నారు? ఈయన వాడలోనే ఉన్నారు కదా. ఇప్పుడు వాడలో ఉండి ఇప్పుడు ఎన్ని దినాలు అయింది? పది నెలలు అయిపోయింది ఇంకా. అంటే భూమి మీద వర్షం అస్సలు ఏం తగ్గిపోలేదు, ఇంకానే ఏదో కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చి ఎత్తైన పర్వతాలు కనిపిస్తున్నాయి అంతే. అయితే మనం ఇంకా ఆలోచన చేస్తే ఈయన ఏం చేశారంటే ఇప్పుడు ఎనిమిది తొమ్మిదో వచనం చదవండి ఒకసారి ఐదో అధ్యాయంలోని.
నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు
మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి
అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను.
వెలుపలికి పోవిడిచిన.
నీళ్లు భూమి అంతటి మీద
నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న
నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు. కనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి
ఈ ఓడ కిటికీ తీసి నీళ్లు తగ్గాయా లేవా టెస్ట్ చేద్దాం, మరి నీకు తెలియదు కదా, టెస్ట్ చేద్దామని ఏం చేశాడు? నల్లపావురాన్ని ఒకదాన్ని బయటికి ఇడిచాడు. అరకాలు కూడా నిలిచుటకు దానికి ఏం లేదంట, స్థలము లేదు. పది నెలలు గడిచిపోయి పదకొండో నెల ఇప్పుడు రన్ అవుతుంది. ఈ రన్ అవుతుంది ఏం చేశాడు ఈయన? పావురాన్ని బయటకు వదిలాడు. ఈ పావురానికి బయట వదలగానే మళ్ళీ ఏం చేసింది? అసలు నేల మీద ఎక్కడా ప్లేస్ లే, అర అరకాలు కూడా నిలుపుటకు ప్లేస్ లేకపోవడం వల్ల ఏం చేసింది? మళ్ళీ తిరిగి నోవాహు దగ్గరికే వచ్చేసింది. ఇప్పుడు అయితే మనం ఆలోచన చేస్తే నలభై రాత్రులు నలభై పగల్లో వర్షం కురిసింది. కానీ ఎప్పుడు తగ్గాయి? ఇంకా తగ్గిపోలేదు, ఇంకా తగ్గిపోలేదు, ఇంకా ఆయన వాడిలోంచి దిగి రాలేదు. నలభై రాత్రులు నలభై పగలు దేవుడు ఒక ప్రచండమైన వర్షాన్ని కురిపిస్తే ఆ వర్షం భూమి మీద నిలవడం వలన నూట యాభై రోజులు ఐదు నెలలు నీళ్లు ఏమయ్యే ఇంకా ఊరాయి. ఊరి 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 ఆ నీళ్లు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తగ్గుచు పది నెలలు అయింది ఇప్పటికి. ఈ పది నెలలు అయిన తర్వాత అసలు టోటల్గా ఎప్పటికి తగ్గిపోయాయో మనం చూద్దాం ఒకసారి భూమి మీద.
ఆరు
చూడండి, ఎనిమిదో అధ్యాయము మీరు పదమూడు నుంచి చదవండి.
మరియు ఆరు వందల ఒకటో సంవత్సరం మొదటి నెల
మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరం మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి నుండి ఇంకిపోయెను.
తొలి దినమున నీళ్లు భూమి నుండి ఇంకిపోయెను.
నోవాహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరి ఆరి
నోవాహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు
ఆరి
ఉండెను.
నేల ఆరిపోయి ఉండెను. ఆ రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండి ఉండెను.
రెండవ నెల ఇరవై ఏడవ భూమి ఎండి ఉండెను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, నోవాహు గారికి ఏమైంది? ఆరు వందల ఏళ్ళు వచ్చినప్పుడు వాడలోకి వెళ్ళాడు. ఇప్పుడు ఆరు వందలు నిండిపోయి ఆరు వందల ఒకటో సంవత్సరం వచ్చి ఆ ఒకటో సంవత్సరంలో మొదటి నెల తొలి దినమున ఏం చేశాడండి? ఈ కప్పు తీసి చూశాడు. ఈ కప్పు తీసి చూసి ఏమైంది? నేలంతా ఆరిపోయింది, ఇంక ఎండిపోలే. ఎండిపోయినా ఆరిపోయినా ఒకటే అనుకోకండి. ఇప్పుడు నీళ్లు మనప్పుడు మట్టి తడిపినప్పుడు ఏమైతే నీళ్లు మనకి కనిపించకుండా లోపల ఇంకిపోతాయి, అంటే మట్టి మాత్రం తడిగానే కనిపిస్తుంది కదా మనకి. అదే విధంగా అంటే ఇంకా ఈయన వాటిలోంచి బయటికి రా చూశాడు, అంటే ఇంకా ఎలా ఉందో లేదా అని చూశాడు. ఈ అయిపోయిన తర్వాత రెండవ నెల ఇరవై ఏడు రోజులకి మొత్తం భూమి అంతా టోటల్గా ఎండిపోయి కనిపించింది. ఎక్కడ తడున్నట్టు ఈయనకి కనిపించలేదు. ఎప్పుడైతే ఎండిపోయినట్టు కనిపించిందో అప్పుడు ఏం చేశాడు? నేల ఆరిపోయింది కనుక అప్పుడు బయటకు వచ్చాడు. ఇప్పుడు మన ఆలోచన చేస్తే నోవాహు గారు ఓడలో ఎన్ని రోజులు ఉన్నారు? ఒక సంవత్సరం రెండు నెలల ఇరవై ఏడు రోజులు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఎన్ని ఎన్ని రోజులు ఉన్నారండి? ఒక సంవత్సరం రెండు నెలల ఇరవై ఏడు రోజులు ఉన్నారు. ఎలా మనం లెక్క ఏంది ఒకసారి? నోవాహు గారు వాడలోకి వెళ్ళినప్పుడు ఎన్ని సంవత్సరాలు ఆయనకి? ఆరు వందలు. ఆరు వందలు వేయండి. ఆరు వందలు వేసిన తర్వాత ఇప్పుడు ప ఈ ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో ఎన్ని ఎన్ని సంవత్సరాల రోజులు వచ్చి చూడండి, కరెక్ట్గా చదవండి. అక్కడ ఆరు వందల ఒకటో సంవత్సరం వచ్చి మొదటి నెల నిండింది ఆయనకి. ఓకేనా? అంటే ఆరు వందల ఒకటో సంవత్సరం రెండు ఒక నెల అయింది. ఆ నెల ఆరిపోయేసరికి మళ్ళీ ఒక నెల సమయం పట్టింది. ఇప్పుడు ఇంకిపోయింది తప్ప నేల ఆరిపోలేదు. ఇప్పుడు నా ఈ నేల ఆరిపోయేసరికి ఎంత టైం పట్టింది? మళ్ళీ మళ్ళీ నెల పట్టింది. అక్కడికి ఎన్ని నెలలు? రెండు నెలలు. ఆ రెండు నెలలు కాకుండా ఇంకా ఎక్కువ టైం తీసుకుంది. ఇంకెన్ని ఇంకెన్ని రోజులు తీసుకుంది టైము ఆరిపోవడానికి? ఇరవై ఏడు రోజులు. ఇప్పుడు అది టోటల్గా ఇప్పుడు నోవాహు గారు వాడలోకి వెళ్ళినప్పుడు ఆయన వయసు ఆరు వందలు. ఇప్పుడు ఆరు వందలు తీసేసి మిగతా లెక్క చేయండి, ఎంత వస్తుంది మీకు? ఒక సంవత్సరం రెండు నెలల ఇరవై ఏడు రోజులు ఉన్నారు. ఎక్కడా? వాడలో. మరి మనం ఎంత చెప్పాం ఇప్పుడు? నలభై. మనకు తెలిసింది ఎంత? నలభై. గట్టిగా మాట్లాడితే కింద నూట యాభై ఉన్నది కాబట్టి నూట యాభై చెప్పేస్తాం. ఇంకా గట్టిగా మాట్లాడితే ఆ పుట్టినప్పటి నుంచి ఆరు వందల సంవత్సరాలు వాళ్ళనే ఉన్నారయ్యా, మనకేం తెలుసు అని మనం అనేస్తాం. ఇంకా గట్టిగా మాట్లాడితే నలభై రోజులకి వాన వచ్చి నలభై రోజులు ఎండిపోయింది భూమి అని చెప్తారు మన వాళ్ళు. కాబట్టి దేవుని ప్రియ సంగమా, ఈ వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.